హాయ్ ఫ్రెండ్స్, Sk journey కి స్వాగతం. మనం palakurthi లో ఉన్నాం. సోమనాథుని స్మృతివనాన్ని మనం చూద్దాం. సోమనాథుని స్మృతివనాన్ని చూసి అక్కడ విశేషాలు మనం తెలుసుకుందాం. ఈ సోమనాథుని స్మృతివనం కోసం స్వయంభూ శ్రీ సోమేశ్వర స్వామి వెలిసిన క్షీరగిరి దాపున ఉన్న కోనమ్మ బొడ్డును ఎంచుకున్నారు. ఈ విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తు, పది టన్నుల బరువు. సోమనాథుని భారీ శిలా విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించారు. కింద ఎనభై మూడు అడుగుల, పైన తొమ్మిది అడుగుల వెడల్పు, నలభై ఆరు అడుగుల ఎత్తు, ఎనిమిది ఏటవాలు స్తంభాలతోని నిర్మించిన స్తూపాకార వేదికపై రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఆరున దాదాపు పదహారు కోట్లు వెచ్చించి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ నేల బసవేశ్వర స్వామి palkuriki somanadhudu నడయాడిన నేల, చాలా పవిత్రమైన నేల. ఇక్కడ మనం థియేటరు అంటే థియేటర్, స్మృతివనం, లైబ్రరీ, కళ్యాణ మండపం, గార్డెన్ లాంటివి మనం ఇక్కడ చూడవచ్చు. ఇవి ఎనిమిది స్తంభాలు. ఇక్కడ ఎనిమిది స్తంభాలతో పైన మనకు విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఇక్కడ మనం పాల్కురి సోమనాథుడితో పాటు బసవేశ్వర స్వామిని కూడా విగ్రహాన్ని, చిన్న విగ్రహాన్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. మనకు palkuriki somanadhudu telugu, కన్నడ, సంస్కృత భాషలో పండితుడు. వీరశైవం వ్యాప్తికి చాలా కృషి చేశాడు. ఇతడు పాల్కురి గ్రామంలోని వైష్ణవ దంపతులకు జన్మించాడు. అంటే పాల్కురి గ్రామంలో శ్రీయాదేవి, విష్ణురామదేవుడు అనే వైష్ణవ దంపతులకు జన్మించాడు. వీరు ఉత్తమరాజు వారను కౌండి కౌండినస గోత్రం కలిగిన నియోగులు. అనేక శాస్త్రములు చదివిన మీదట వీరశైవంలోకి ప్రవేశించి దీక్ష ధరించెను. పాల్కురి సోమనాథుడి గురువు కట్టకూరి పోతిదేవర. ఇతడు చాలా రచనలు చేశాడు. చాలా అంటే మనకు బసవ పురాణం, చతుర్వేది సారం, పాండితారాధ్య చరిత్ర, బసవ రగడ, బసవాష్టకం, బసవ పంచకం, నమస్కార గాద్యం, ఇలా చాలా రస రచనలు చేశాడు. మనం పాలకు అంటే palakurthi కి సోమేశ్వర స్వామి టెంపుల్కి వస్తే దాని పక్కకే మనకు ఈ పాల్కురి సోమనాథుడి స్మృతివనం మనకు కనబడుతుంది. పాల్కురి somanadhudu పదకొండు వందల అరవైలో జన్మించాడు. పన్నెండు వందల నలభైలో పరమపదించాడు. శివకవి యుగానికి చెందిన తెలుగు కవి.
తెలుగు, కన్నడం, సంస్కృతంలో ఇతడు చాలా రచనలు చేశారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇతడు వీరశైవం దీక్షను తీసుకున్నాడంటే, వీరశైవం అంటే వీర మహేశ్వర వ్రతులు అంటారు. వారికి కుల గోత్రాల పట్టింపు ఉండదు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కులాన్ని వదిలి శివ పార్వతులనే తల్లిదండ్రులుగా భావిస్తారు. వీరి జగమ దేవరులుగా పరిగణింపబడతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.